దైవ దర్శనానికి వెళ్తూ రోడ్డు పక్కన బస్సు ఆపగా వెనకాల నుంచి అతివేగంగా వచ్చిన డీసీఎం ఢీకొనడంతో ఒకరు సంఘటన స్థలంలోనే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన సంఘటన మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం కోలపల్లి వద్ద జాతీయ రహదారి 161పై చోటు చేసుకుంది. విజయనగరం జిల్లాకు చెందిన దాదాపు 40 మంది ట్రావెల్ బస్సులో గత వారం రోజుల నుండి తీర్థయాత్రలు చేస్తున్నారు. ఈ క్రమంలో నిన్న రాత్రి తుల్జాపూర్ అమ్మవారిని షిరిడి దర్శనం చేసుకుని నాందేడ్ అకోలా 161 జాతీయ రహదారి మీదుగా హైదరాబాద్, అక్కడి నుండి శ్రీశైలం వెళ్తుండగా మెదక్ జిల్లా పెద్దశంకరంపేట శివార్లోని కోలపల్లి గ్రామం వద్ద 161వ జాతీయ రహదారిపై ట్రావెల్స్ బస్సు ఆపడంతో బస్సులోని ప్రయాణికులంతా బస్సు దిగారు. అనంతరం తిరిగి బస్సు ఎక్కే సమయంలో వెనక నుండి అతివేగంగా వచ్చిన డీసీఎం ట్రావెల్స్ బస్సును ఢీకొనడంతో విజయనగరం జిల్లా చీపురుపల్లి గ్రామానికి చెందిన అప్పల నారాయణమ్మ 50 సంవత్సరాలు నుజ్జునుజ్జై మృతి చెందగా మరికొందరు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు.
బ్లౌజెస్ మాట్లాడుతుంది అవన్నీ కూడా చెప్పింది కరెక్ట్ కానీ బ్లౌజ్ కొంచెం.
ఇది కూడా మా పంచాయతీ లేకపోతే పోలీసు వాళ్ళు వస్తారు.
ఈ నిత్యం
అక్కడ
మేమండి అక్కడ విజయవాడ నుంచి బయలుదేరామండి. పట్టుకోలే నుంచి బయలుదేరాము. రామేశ్వరము వెళ్దామని బయలుదేరామండి. పుట్టపర్తి, రాంబా, ఇది ఖమ్మము సాయిబాబా దగ్గరికి వెళ్ళాము, తిరిగి వస్తున్నాం.
అదంతా అవును సార్. అయితే అందరూ మరి ఎలాగైనా బాత్రూమ్ ఉన్నాయి కదా, అందరూ బండి సైడ్కి ఆపేసి పాసలకి వెళ్ళండి, అందరూ ఎవరైనా సరే పాసలకి వెళ్తే సైడ్ పక్క వెళ్ళండి, బాత్రూంలో ఎవరైనా వెళ్దాం బాత్రూమ్కి వెళ్ళండి, లేడీస్కి మార్గం ఉంటుంది అని చెప్పేసి ఆపాను సార్. మగవాళ్ళందరూ పాసలు ముందుకు వెళ్ళారు సార్, ఆడవాళ్ళందరూ వెనక్కి వెళ్ళారు. వంట మేస్టర్ ఏమో బ్రష్ తీసుకుని అతను డిక్కి తీసి ఈలోపు వచ్చారు. నేనేమో బస్సులో ఉన్నాను సార్. ఇంకొక ఆడావిడేమో ఈవిడ బాత్రూమ్కి వెళ్ళేసి ఆ వంట మేస్టర్ అక్కడ బస్ పక్కన ఇటు పక్క ఉన్నారు సార్.
ఈవిడ దొడ్డు బాత్రూమ్కి వెళ్ళిందండి, వెళ్ళిందండి. వాళ్ళ యజమాని
ఇది పట్టడం వల్ల బస్సు అక్కడ బస్సుని అలా లోపల ఒక మనిషి, ముగ్గురే ముగ్గురు ఉన్నారు సార్, అంతే.
లోపల ఒక మనిషి ఉన్నారండి.
ముగ్గురే ఉన్నా మొత్తం డ్రైవర్ వాళ్ళందరూ వస్తాడు అరగంట పడుతుంది కానీ డ్రైవర్ చేరబడ్డారు. అందరూ వస్తాడు అరగంట పడుతుంది అని డ్రైవర్ చేరబడ్డారు. ఈలోపు ఈ కార్యక్రమం జరిగింది. పడేది మనకి ఏదైనా చూసుకుంటే
చనిపోయిన వాళ్ళు మీకు ఏమైనా బంధువులు అవుతారమ్మా? చనిపోయిన వాళ్ళు మీకు ఏమైనా బంధువులు అవుతారా?
ఆ బంధువులే దగ్గర.
బంధువులేనా?
చెప్పమ్మా.
ఎంతమంది? 40 మంది ప్రయత్నిస్తున్నారు అందులో.
40 మంది మొత్తమా?
ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్తున్నారు మీరు?
రామేశ్వరం చెప్పమ్మా.
ఓకే. ఉమ్.
చెప్పు.
మరుభూమికని వెళ్ళామండి.
హ్మ్.
నేను బండి ఆఫీసు ఆడలు అటు వెళ్ళిపోయినా మగవాళ్ళు ఇటు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన వాళ్ళు కొందరు ఉన్నోళ్ళు ఇటే ఉన్నారు, అటు ఉన్నోళ్ళు అటే ఉన్నారు.
హ్మ్.
కొందరు వస్తానండి బండి కాడికండి.
హ్మ్.
అంతలో చేసి సిమెంట్ నారి వాడు వచ్చి నిలబెట్టిన బండిని గుద్దుకు వెళ్ళిపోనండి.
హ్మ్. హ్మ్.
ఆ గుద్దుకు వెళ్ళిపోయినందువల్ల బండ్లు ఉన్నోళ్ళు బండ్లు దొరికిపోను, ఈ సైడ్ నీళ్ళు వచ్చిన వాళ్ళు దొరికిపోనరండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎక్కడ నుండి ఎక్కడికి వస్తారు మీరు?
మేము ఇక్కడికి యాత్రకు వస్తామండి.
ఎక్కడ నుండి మీ ఊరు ఎక్కడ?
మాది తూర్పు అండి, తూర్పు ఉంది. ఈ బండి బస్సు పక్కన వెళ్ళి బస్సు ఎక్కడ వచ్చేవాడికి ఆ నారి వాడు ఆ బండిని దాన్ని కలిపి వేసుకెళ్ళిపోను.
హ్మ్.
బహుశా జంకలు అడిగారు కదా.
ఇప్పుడు ఎంతమంది దెబ్బలు తాకినాయి అన్న?
మరి ఇప్పుడు అందరండి, ఆవిడ అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు చనిపోయాను,
ఇద్దరు చనిపోయారు.
ఇక్కడ చనిపోయినట్టుగా ఒకరు.
ఎవరు చనిపోయారు?